క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతున్నామని తెలియజేస్తున్నా మీకు అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని తలస్తా ఉన్నాను. మా వీడియోల్ని ఆదరిస్తున్నా, షేర్ చేస్తున్నా, అనేకులకు పరిచయం చేస్తున్నా మీకు అందరికీ కూడా ఆ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రియ దైవజనమ, ఈ దినము లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 10 వచనాల్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ రాయబడిన మరి ఆ పొట్టి జక్కయ్య కథలో ఉండేటువంటి మర్మాల్ని, సత్యాలను మనం ధ్యానం చేద్దాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరు గల ఒకడు అనేటువంటి మాటని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న భాగములో యెరికో పట్టణంలో యేసు ప్రభు వారు సంచారం జరిగించినప్పుడు అనేకమైన కార్యాలు ఆ పట్టణంలో జరిగించినట్టుగా చూస్తాం. మరి ఒక దగ్గర మనం చూస్తాం, బర్తిమయి అనేటువంటి గుడివాడిని బాగు చేసినట్టుగా మనం చూస్తాం. మరి అదేవిధంగా పొట్టి జక్కయ్యను కూడా యెరికో పట్టణంలో కలిసినట్టుగా చూస్తాం. మరి అదేవిధంగా మరొక దగ్గర రాయబడ్డది, ఇద్దరు గుడివారిని యేసు ప్రభు వారు బాగు చేసినట్టుగా చూస్తాం. అదేవిధంగా ఆ యొక్క పట్టణంలో అనేకమైన ఉపమానాలు చెప్పినట్టుగా కూడా మనం చూస్తాం. సరే ప్రియులారా, ఇక్కడ మనం చదువుకోబడిన భాగంలో మనం చూస్తే ఇక్కడ మనం ఒక మాట బైబిల్లో చూస్తా ఉన్నాం. ఇదిగో సుంకపు గుత్తదారుడు అనేటువంటి మాట, అదేవిధంగా ధనవంతుడైన జక్కయ్య. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషిని పేరు జక్కయ్య. అయితే ప్రియ దైవజన్మ, అతని గురించి రాయబడిన మాట సుంకపు గుత్తదారుడు అనేటువంటి మాట. అంటే చీఫ్ ట్యాక్స్ కలెక్టర్గా ఆయన ఉంటా ఉన్నాడు. అంతేకాదు, మరి జక్కయ్య గురించి రాయబడిన మాట ఆయన ధనవంతుడు. బైబిల్లో చెప్పబడిన మాట జక్కయ్య గురించి ఆయన ధనవంతుడు. ఆయన చాలా మరి హోదా కలిగినటువంటి వ్యక్తి, చాలా ధనం కలిగినటువంటి, చాలా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. చూసిన ప్రజలందరూ కూడా జక్కయ్యను చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నప్పుడు వారు అనుకుంటా ఉన్నారు, ఒరే ఉంటే జక్కయ్యలాగా ఉండాలిరా. ఎందుకంటే జక్కయ్య చాలా ధనవంతుడిగా ఉన్నాడు. కోటు, బూటు, షూటు, ఆ షూస్ తోటి మరి చాలా ఆర్భాటంగా కనిపిస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా మంచి డూప్లెక్స్ హౌస్, మంచి కారు, సమస్తాన్ని కలిగిన వాడుగా జక్కయ్య ఉంటా ఉన్నాడు. ప్రియులారా, అయితే ఇక్కడ ఆ రెండో వచనాన్ని నేను చదువుతా ఉన్నాను, ఆ తర్వాత మాటలు నేను చదువుతా ఉన్నాను. యేసు ఎవరోనని చూడగోరిన గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాను. ప్రియులారా, అయితే ప్రజలందరి దృష్టిలో కూడా జక్కయ్య ఒక ధనవంతుడు, జక్కయ్య సమస్తము కలిగిన వాడు, జక్కయ్య సంతోష సమాధానాలు ఆనందంతో తులదూగుతున్న వాడు అన్న సంగతి వారు గ్రహిస్తూ ఉన్నారు. కానీ జక్కయ్య యొక్క హృదయంలో ఏదో ఎవరికి తెలియని వేదన ఉంది, ఎవరికి తెలియని దుఃఖం ఉంది, ఎవరికి తెలియని బాధ ఉంది. కొన్ని సందర్భాల్లో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల గుండా మనుషుల జీవితాలు వెళతా ఉంటాయి. ఒకవేళ మరి యొక్క ఆ ధనవంతుడైన జక్కయ్య పరిస్థితి కూడా అదే అయి ఉండొచ్చు. అందుకే ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఇదిగో మనం చాలా కాలం నుండి ఆ యేసుని గురించిన మాటలు వింటా ఉన్నాం. ఇదిగో మరి యేసు ప్రభు వారు అనేకులకు అనేక కార్యాలు చేశాడని, అనేక స్వస్థతలు చేశాడని, అనేకుల్ని వారి యొక్క బాధ దుఃఖం నుండి నివృత్తి చేసి వారిని ఎంతో ఆనందంతో గృహాలకు పంపించాడన్న మాటలు వింటా ఉన్నాడు ఈ జక్కయ్య. అయితే ఈ దినము జక్కయ్యకు ఒక ఆలోచన కలిగింది, యేసు ఎవరో చూడాలి. చూడండి, మరి ఆ జక్కయ్య తనకుండేటువంటి మరి బయటికి చాలా హుందాగా, బయటికి చాలా గంభీరంగా కనిపిస్తున్నా, బయటికి చాలా ధనవంతుడిగా, బయటికి చాలా గొప్పవానిగా కనిపిస్తున్నా ఆ యొక్క జక్కయ్య మనసులో ఉండేటువంటి ఒక వేదన మరి చెప్పుకోవడానికి యేసుని చూడాలి అని చెప్పి అనుకున్నాడు. అయితే బైబిల్లో రాయబడిన మాట మనం చూస్తా ఉన్నాం, అతడు పొట్టివాడైనందున అనేటువంటి మాటను చూస్తా ఉన్నాం. ప్రియులారా, మరి యేసు ప్రభు వారు ఎక్కడికి వచ్చినా కొన్ని వేల మంది ఆయన్ని వెంబడిస్తూ ఉండేవారు. ఎందుకండి అంటే మరి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేటువంటి వారు ఆయన ఏమన్నా తప్పు చెప్తాడా, తప్పు మాట్లాడతాడా, మాటల్ని పట్టుకుందామని చెప్పి వారు వస్తుండేవారు. మరి కొంతమంది అయితే వారి అనారోగ్య కారణాల వల్ల, వారికి ఉండేటువంటి అస్వస్థతల వల్ల, వారికి ఉండేటువంటి ఇబ్బందుల వల్ల వారు యేసుని వెంబడిస్తూ ఉండేవారు. మరి కొంతమంది అయితే యేసు ప్రభు వారు మరి ఆ యొక్క మీటింగ్ అయిన తర్వాత, లేకపోతే ఆ యొక్క కార్యక్రమాలు అయిన తర్వాత భోజనాలు పెడతారని చెప్పి కొంతమంది మరి ఆ భోజనం చేయటానికంటూ కొంతమంది వచ్చేవారు. కొంతమంది ఈయన చెబుతున్న మాటలు అర్థం కావట్లేదు, ఈ మాటలు ఏదో మర్మం ఉంది, అది మనం తెలుసుకోవాలి అని చెప్పి ఆశపడేవారు కొంతమంది. ఆ విధంగా యేసుని వెంబడిస్తున్నారు. అయితే ఇలా కొన్ని వేల మంది యేసుని వెంబడిస్తున్నప్పుడు వారిలో మరి మధ్యలో మరి దూరడం కష్టం కాబట్టి జక్కయ్య పొట్టివాడైనందున ఎలాగ నేను యేసుని చూడాలి, ఎలాగ నేను యేసుని కలవాలి అని తనలో తాను ఒక ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ప్రియులారా, మరి మనం చూసినట్లయితే ఆ పొట్టివానిగా ఉన్నటువంటి జక్కయ్య ఆ మనుషుల మధ్యలో నుంచి దూరి ఆ యేసు వారి దగ్గరికి వెళ్ళడం అనేది మరి చాలా కష్టం అన్నది గ్రహించాడు. మరి అది తనకు ఒక అడ్డంకిగా ఉండిపోయింది. ఏమండి, చాలామంది మరి ఆ జక్కయ్య లాగానే ఈ దినాన కూడా యేసు ప్రభు వారి గురించి వింటున్న వారు ఉన్నారు. యేసు ప్రభు వారి వల్ల కార్యాలు జరుగుతాయని తెలిసిన వారు ఉన్నారు. యేసు ప్రభు వారు మరి మాకు చాలా మేలు చేశాడని చెప్తున్న సాక్ష్యాలు వింటా ఉన్న వారు ఉన్నారు. అనేకమైన జనము యేసు ప్రభు వారిని ఆయన యొక్క మరి ఆయన వెంబడిస్తూ విశ్వసిస్తూ వెళుతున్న వారిని చూస్తా ఉంటా ఉన్నారు. ప్రియులారా, కానీ కొన్ని రకాలైన అడ్డంకులు వారిని యేసు దగ్గరికి వెళ్లకుండా ఈ జక్కయ్యకి ఏ విధంగా అయితే తన పొట్టితనం అడ్డంకిగా మారిందో ఆ రకంగా అడ్డంకిగా మారుతున్న ఆ విషయాల్ని మన దైనందిక జీవితాల్లో మనం గమనిస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియులారా, అయితే ఆ జక్కయ్యకి ఒక ఆలోచన తట్టింది. ఇదిగో నేను 4వ వచనం చదువుతున్నాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉన్నాడు గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. చూడండి ప్రియులారా, ఈ జక్కయ్య ఆశ, మరి ఎట్టి పరిస్థితుల్లో నేను యేసును చూడాలి, యేసును కలవాలి, నా యొక్క మరి సమస్యకు నివృత్తి ఆయనే, నా యొక్క ఇబ్బందికి మరి ఆ ఇబ్బందిని తొలగించేవాడు ఆయనే, నా యొక్క ఈ యొక్క పరిస్థితి నుండి నేను బయట పడవేయగలిగిన వాడు ఆయనని గ్రహించినటువంటి జక్కయ్య ఏం చేశాడంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి, అక్కడ రాయబడిన మాట మనం చూస్తా ఉన్నాము. ఏం చేశాడంటే ఈ త్రోవనే వస్తున్నాడని తెలుసుకున్న తర్వాత ఆయన్ని చూడటానికి ఒక మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడట. చూడండి, మరి అంత ధనవంతుడు మనుషులందరూ చూస్తుండగా బయటికి రాలేడు, ఒకవేళ వచ్చినా మేడు చెట్టు ఎక్కలేడు. కానీ ఎవరు లేని సమయంలో, ఎవరు చూడని సమయంలో ఈ యొక్క ధనవంతుడైన జక్కయ్య వచ్చి ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. సరే, కొద్ది కొద్దిగా తెల్లవారింది. యేసు ప్రభు వారు ఆ యొక్క మరి ఆ ప్రాంతం గుండా వెళతా ఉన్నారు. అయితే జక్కయ్యకి తన ఆశను తీర్చుకోవడానికి, చూడండి మనం గమనించినట్లయితే తనకుండే ఆ పొట్టి ఆ తనము నుండి, లేకపోతే పుట్టివాడైనందున చూడలేము అనే దాని నుంచి ఆయన ఆ అవరోధాన్ని తొలగించుకొని ఆ చెట్టు ఎక్కి ముందుగా యేసు ప్రభు వారిని చూడటానికి వచ్చినట్టుగా మనం గమనిస్తా ఉన్నాం. ఈరోజు ఒకవేళ నీకు ఏదైనా యేసు ప్రభు వారి దగ్గరికి రావడానికి ఏదైనా ఆటంకంగా ఉంటే ఆలోచిద్దాం ప్రియులారా. మరి ఆటంకాన్ని తొలగించుకొని ఆయన దగ్గరికి రావడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆ కింద వచనంలో మనం చదువుకుంటే 5వ వచనం మనం చదువుకుంటా ఉన్నాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, మరి సమయం వచ్చింది. యేసు ప్రభు వారు ఆ ప్రదేశానికి వచ్చారు, అక్కడ నిలబడ్డారు. నిలబడినప్పుడు మనం ముందుగా చెప్పుకున్నట్టుగా కొన్ని వేల మంది ఆ యొక్క యేసుని వెంబడిస్తూ అక్కడికి వచ్చిన వారు ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు అంటున్నారు, జక్కయ్య నువ్వు త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనేటువంటి మాట చెప్పినప్పుడు జక్కయ్య ఆయన మరి ఎంతో ఆశ్చర్యపడిపోతున్నాడు. ఎంతో అతనికి చాలా వింతగా అనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే, నేను చెట్టు ఎక్కినప్పుడు ఎవరు చూడలేదు, నేను చెట్టు ఎక్కినప్పుడు ఎవరు లేరు. కానీ ఈయన పైకి చూడకుండా జక్కయ్య నువ్వు కిందకి దిగు అన్న మాటని విన్నప్పుడు జక్కయ్య చాలా సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయాడు. ప్రియ దైవజనమా, యేసయ్య నువ్వెక్కడున్నా చూడగలిగినటువంటి దేవుడు. యేసయ్య నువ్వెక్కడున్నా నీ యొక్క సమస్తము ఎరిగినటువంటి దేవుడు. ఇదిగో మరి అంజూరపు చెట్టు కింద ఉన్న నతానియేలును చూసిన దేవుడు, సముద్ర గర్భములో తిమింగలం కడుపులో ఉన్న యోనాను చూసిన దేవుడు, ఈ దినాన నిన్ను చూడగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఈ జక్కయ్యకి చాలా ఆశ్చర్యం కలిగింది. వెంటనే ఎప్పుడైతే యేసు ప్రభు వారు నువ్వు త్వరగా దిగు అని చెప్పడం జరిగిందో, కింద వచనం నేను చదువుతూ ఉన్నాను ప్రియులారా, మరి ఆ 6వ వచనము చదువుతా ఉన్నాను. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. చూడండి, మరి జక్కయ్య ఆ యొక్క ఆశ్చర్యము నుంచి తేరుకొని క్రిందకి వచ్చి అక్కడ రాయబడిన ఒక గొప్ప మాట మనం చూస్తే, అక్కడ మనం చదివిన మాటలో మనం చూసుకున్నట్లయితే సంతోషముగా ఆయన్ని చేర్చుకున్నాడు. చూడండి, జక్కయ్య జీవితంలో అంతకుముందు మరి సంతోషం ఉందో లేదో మనకు తెలియదు, కానీ మరి ఆయనకుండే ఎంత మరి సమస్య, ఇరుకు, ఇబ్బంది ఉందో మనకు తెలియదు. కానీ యేసు ప్రభు వారిని, ఆ యేసు ప్రభు వారు పిలవగానే త్వరగా దిగి వచ్చి ఆయన్ని సంతోషంగా చేర్చుకున్నాడట. ఆ సంతోషంగా ఎప్పుడు లేని ఆనందాన్ని ఆయన పొందుకొని మరి ఆ యేసుని చేర్చుకుంటున్నప్పుడు ఆ జక్కయ్యని చూస్తున్న మనుషులందరూ అనుకుంటున్నారు, ఏమండి, ఏమనుకుంటున్నారంటే, ఇదిగో యేసు ప్రభు వారు పాపి అయిన ఒక మనుష్యుని ఇంట ఉండటానికి వెళతా ఉన్నారు, బస చేయడానికి వెళతా ఉన్నారు. ఏమండి, యేసు ప్రభు వారు చెప్పారు, ఏమండి, అనారోగ్యము కలిగిన వారికే వైద్యుడు అవసరం, అలాగే పాపికి రక్షకుడైన యేసు అవసరం. ప్రియ దైవజనులారా, కానీ మనుషులు మాట్లాడుకుంటున్నారు, పాపి అయిన జక్కయ్య ఇంటిలో బస చేయటానికి యేసు ప్రభు వారు వెళ్తున్నారు. ఆ దినాల్లో ఈ జక్కయ్యని పాపిగా ఎందుకు చూసేవారు అంటే, ఈ మరి సమాజంలో జక్కయ్యని కానీ, అంటే సుంకరులను కానీ, లేకపోతే మనం గమనించినట్లయితే మరి యొక్క స్త్రీ ఉన్నది, మరి ఆ స్త్రీ తాలూకు సమరయులను కానీ పాపులుగా, లేకపోతే మరి వారిని భయంకరంగా ఆ దినాల్లో సమాజం చూస్తూ ఉండేది. ఎందుకంటే ఈ సుంకరులు అధికమైనటువంటి పన్నులు విధించి ప్రజలను బాధించేటువంటి వారిగా ఉంటున్నారు. వారు పన్నులు విధించేటప్పుడు ఉన్నదానికంటే అధికమైన పన్నులు విధించేవారిగా మరి వారు బాధపడతా ఉన్నారు. వారిని వేరొక దృష్టితో చూస్తూ ఉండేవారు. అందుకే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆ ప్రజలు అంటున్నమాట, పాపి అయినా మరి తన ఇంటికి వెళ్ళడానికి యేసు ప్రభు వారు బస చేయడానికి వెళ్తున్నారే అనుకుంటా ఉన్నారు. కింద వచ్చిన మనం చదువుకున్నట్లయితే, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనాను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతల మరలా చెల్లించదనని ప్రభువుతో చెప్పాను. చూడండి, యేసు ప్రభు వారిని కలిసిన తర్వాత జక్కయ్య జీవితంలో ఒక మార్పు వచ్చింది. జక్కయ్య మరి గతంలోని సుంక మరి చీఫ్ ట్యాక్స్ కలెక్టర్గా ఉంటున్న దినాల్లో ఆయన మరి పన్ను కట్టవలసిన దానికంటే అధికమైనటువంటి మరి ధనము వసూలు చేసేవాడిగా, బీదలను మరి అనేకమైన సమాజంలో అనేకమైన వ్యక్తులను బాధించేవాడిగా ఉంటా ఉన్నాడు. ఆ యొక్క మరి నేను అన్యాయముగా మరి వారి దగ్గర ధనం తీసుకున్నాను, అన్యాయముగా నేను గడించాను, అన్యాయముగా నేను జీవిస్తున్నాను అన్న విషయాన్ని యేసు దగ్గరికి వచ్చిన తర్వాత అతనికి అర్థమైన తర్వాత యేసు ప్రభు వారితో అంటున్న మాట, అయ్యా నేను ఎవని వద్దనైనాను అన్యాయముగా దేనినైనా తీసుకుంటే అతనికి నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తాను, నేను ఒక వంతు తీసుకుంటే నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి యేసు ప్రభు వారితో ఆయన అంటున్న మాట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇంతవరకు వింటున్న ఈ వర్తమానంలో మరి జక్కయ్య మనసులో ఉండే వేదన ఏంటంటే, నేను అన్యాయస్తుణ్ణి, నా సంపాదన అన్యాయమైనది, నేను ఇదిగో ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి తిరిగి నేను ఇచ్చేస్తాను అని చెప్పి యేసు ప్రభు వారి దగ్గర తన బాధనంతా చెప్పుకుంటున్నాడు. తన బాధ దుఃఖాన్నంతా వెల్లడి చేస్తున్నాడు. తన మనసులో ఇప్పుడు దాకా మరి చాలా బరువుగా ఉండిపోయిన ఆ గుండె బరువు ఎక్కువైన పరిస్థితిని అంతా యేసు ప్రభు వారితో చెప్తున్నప్పుడు యేసు ప్రభు వారు జక్కయ్యతో అంటున్నమాట, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. అందుకే జక్కయ్యలో వచ్చిన ఆ మార్పును చూసిన యేసు ప్రభు వారు జక్కయ్య తన జీవితంలో ఇంతకాలము చేసినటువంటి అన్యాయానికి ఆయన మనసులో వచ్చిన గొప్ప మార్పును చూసిన యేసు ప్రభు వారు అన్నారు, ఇతడును అబ్రహాము కుమారుడే. ప్రియ దైవజన్మ, అబ్రహాముకి లేకపోతే జక్కయ్యకి సంబంధం లేదు. కానీ దేవుడు అబ్రహాము కుమారుడే జక్కయ్య అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, అబ్రహాము ఏ విధంగా అయితే దేవుని విశ్వసించి దేవుని నమ్మి దేవుని కొరకు జీవించి నిత్య జీవానికి వారసుడయ్యాడో, అదే విధమైనటువంటి మార్పు ఈ దినాన జక్కయ్యలో వచ్చింది. కాబట్టి జక్కయ్య కూడా, అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, నేడు మీ ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినది అనే మాటల అర్థం ఏంటంటే, జక్కయ్య కూడా నిత్య జీవానికి వారసుడయ్యాడు. అందుకే అతడు అబ్రహాము యొక్క తండ్రి అయ్యాడు. ప్రియ దైవికమైన ప్రజల, వర్తమానం వింటున్న మన జీవితాలు మనం ఏ విధంగా ఉంటున్నాం? ఇదిగో మరి జక్కయ్య యేసును చూడాలి అనేటువంటి కోరిక ద్వారా యేసు దగ్గరికి వచ్చి ఇదిగో తన పాత జీవితాన్నంతా కూడా విడిచిపెట్టి ఒక నూతనమైన సంతోషకరమైన జీవితంలోనికి ఆయన వెళుతూ, ఇదిగో దేవుని చేత అనబడిన మాట, అబ్రహాము కుమారుడుగా అతను జీవించాడు బ్రతికినంత కాలం. ఈ రోజున ఈ వర్తమానం వింటున్న మన జీవితాల్లో మనము దుఃఖంతో ఉన్నాము, వేదనతో ఉన్నాము, మరి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాము. ఇదిగో నువ్వు యేసుని గురించి విన్నట్లయితే, నువ్వు యేసు గురించి నువ్వు ఆ యేసుని చూడాలని ఆశ కలిగి ఉన్నట్లయితే జక్కయ్యలాగా నీ జీవితంలో కూడా గొప్ప కార్యము చేయటానికి దేవుడు ఇష్టపడేవాడు ఉన్నాడు. ఈ కొద్ది మాటలు మనం వినికిడి దేవుడు బాగా దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం.
మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ దినము ప్రభా ఎంతమంది బిడ్డలైతే ఈ వర్తమానాలు వింటున్నారో, ఇదిగో ఎంతమంది బిడ్డలైతే నీ మాటలు వినాలని ఆశపడతా ఉన్నారు, ఇదిగో జక్కయ్య జీవితంలో నీవు చేసిన గొప్ప కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగించండి, నడిపించండి, సహాయం చేయండి. ఇదిగో తండ్రి, ఇదిగో నీ లేఖనము సెలవిస్తా ఉంది, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. బిడ్డల జీవితాలని కార్యాలు జరిగించి నడిపించి సహాయం చేయండి. నువ్వు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తాను. ఈ వర్తమానాలు వింటూ అనేకులకు షేర్ చేస్తూ ఈ యొక్క వర్తమానాల ద్వారా ఆశీర్వదించబడుతున్నాం, కార్యాలు చూస్తున్నాం, సాక్ష్యాలు చెప్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని. ఇదిగో ప్రభువా, ఈ మరి ఎంతమంది అయితే బిడ్డలు ఇదిగో గొప్ప సాక్ష్యాలు చెప్తూ ఫోన్లు చేస్తూ సాక్ష్యాలు చెప్తున్నారు, ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి, దీవించండి. అనేకులు ప్రభు వర్తమానాల ద్వారా వారి గృహాల్లో వారికి రావాల్సిన వ్యక్తిగత ఆశీర్వాదాలు, గృహాలకు రావాల్సిన ఆశీర్వాదాలు మీరు దయచేసి నడిపించి మహిమ పొందుకోమని అతి త్వరలో రాని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్ని మనకును సర్వలోక పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. ప్రియ దైవజనమ, ఈ వర్తమానాలు మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ వర్తమానాలను అనేకులకు షేర్ చేయడం మానవద్దు, మానవద్దు. ఈ భారభరితమైన పరిచర్యకు మీరు సహకారులుగా ఉంటున్నందుకు దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless you all.